సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ రోజు సూరంపల్లి గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఏఎంపీ యాదగిరి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి సంస్థ రైతులు పండించిన పంటలు ఐకేపీ సెంటర్ వద్ద అమ్ముకోవాలని మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం రైతులు పండించిన పంట ప్రోత్సాహంగా సన్నపు వడ్లకు క్వింటాళ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరిగింది. చెడిపోయిన రంగు మారిన మలిగెత్తిన ధాన్యం పూర్తిగా తయారీగాని ముడుచుకుపోయిన ధాన్యము తక్కువ రకంలో మిశ్రమము ధాన్యం తేమ తక్కువ ఉండకుండా చూడాలని ఆయన మాట్లాడారు. రైతు యొక్క పట్టా passbook, account book, Aadhaar card xerox ఏఈఓకు ఇవ్వాలని ఆయన సూచించారు. అమ్మిన మరుసటి రోజు పైసలు పడతాయని ఆయన రైతులకు చెప్పడం జరిగింది. ఇందులో మోసాలు ఏమీ ఉండవని, దళారులకు నమ్మి మోసపోవద్దని ఆయన మాట్లాడడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు M P D O Venkatalakshmamma, M R O Chandrasekhar, M P O Syed Gafoor Khadri, panchayat secretary Vidyasagar, A E O Santosh, మాజీ సర్పంచ్ అయ్యగారి నరసింహులు, చంద్రారెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి, తలారి నరసింహులు, గంగాధరి నర్సయ్య, ముత్యాల శ్రీనివాస్, సిసి సునీత, వివోఏ అనిత, మహేందర్, వివో ఓబీలు శ్యామల, లావణ్య, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
చెప్పినా సమాజం అంటే ఏ ఏం రాలే, తప్పేముంది? అయిపోయిందా? ఏమేమి సార్? సంచి పెట్టు రా, సంచి పెట్టండి.
సంచి ముంగడ పెట్టు, సంచి దాని మీద పెట్టు.
ఇద్దరు వాడరు.
కంపెనీలోనే కొబ్బరికాయ కొడుతుంది మాకెంత? మా కంపెనీలోనే ఇందిరమ్మ కంపెనీలోనే కొబ్బరికాయ కొడుతుంది మాకెందుకు? లేవా అలాగే
ఇది ఒకసారి చూడండి.
అలాగే.
ఇంకా టైం అయితే. అందరూ నమస్కారం. మన దౌల్తాబాద్ మండలం ఐకేపీకి సంబంధించిన పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. మనకి గత సంవత్సరం కూడా మనకి సెంటర్లు ఇరవై సెంటర్ పద్దెనిమిది సెంటర్ నడిపించినాము. అవి కూడా సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగినది. ఈసారి కూడా మన అదే మాదిరిగా మా లాస్ట్ టైం ఏవైతే ఇనాగ్రేషన్ చేసినామో ఇవి ఈసారి కూడా అన్నీ ఓపెన్ చేయ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా రైతులకు ఒక ముఖ్యంగా కోరే విషయం ఏంటంటే, మనకు ప్రభుత్వంలో ప్రభుత్వం నుండి ఎంఎస్పి ఎంఎస్పి వచ్చేసి మనకు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఏ గ్రేడ్కి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సాధారణ గ్రేడ్కి వచ్చేసి ఇరవై మూడు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే మాదిరిగా సన్నోడ్లు కూడా ప్రతి సెంటర్లో కొనుగోలు కొనడం జరుగుతుంది. సన్నోడ్లకు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ప్లస్ బోనస్ కూడా బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగినది. కాబట్టి సన్నోడ్లు పండించిన రైతులు కూడా ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం.